హాయ్, నమస్తే అండి. నేను రాధాకృష్ణ బృందావనం నుండి రాధను మాట్లాడుతున్నాను. నేను బాగున్నాను, మీరు బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు మంచి వెరైటీ థాయిలాండ్ పనస. నాకు ఇది ఎర్ర పనస అనే కొని తెచ్చుకున్నాను, కానీ అది ఎక్కడ పనస ఏంటన్న డీటెయిల్స్ కూడా కరెక్ట్గా తెలియదండి. నేను ఇప్పటికి 2 ఇయర్స్ అయింది ఆ పనస చెట్టు తెచ్చుకొని. ఆల్రెడీ మీకు ఏప్రిల్లో ఒకసారి వీడియో చేసి పెట్టాను, మళ్ళీ జూన్లో ఒకసారి వీడియో చేసి పెట్టాను. ఏప్రిల్లోనేమో నాకు ఫస్ట్ టైము ఫ్రూటింగ్ వచ్చినప్పుడు వీడియో చేశాను, జూన్లోనేమో కటింగ్ అయ్యేటప్పుడు కూడా చేశాను. మళ్ళీ జూలై రెస్ట్ తీసుకొని ఆగస్టు ఫస్ట్ వీక్ కల్లా నాకు పూత పింజ స్టార్ట్ అయిందండి. ఇప్పుడు సెప్టెంబరు 20వ తారీఖు వచ్చింది. ఇప్పటికి ఈ సైజు కాయలు వచ్చాయి. ఇవి చూసారా, లాస్ట్ టైము మిడిల్లోనే ఆ పై కొద్ది పైకి కాసింది. ఈసారి కంప్లీట్గా డౌన్లో కిందకి వీటిలన్నింటినీ కూడా ఎలాగంటే టచ్ అయిపోతున్నాయి. టచ్ అయిపోతుంటే మేము కొంచెం మళ్ళీ కొబ్బరి తాడేసి పైకి లాగి కట్టాము. ఇది ఎర్ర పనస. ఇయర్లీ 2 టైమ్స్ కాస్తుందంట. పనస అనగానే జనరల్గా ఏంటి, ఒక్కసారే వస్తుంది, సంవత్సరంకి ఒక్కసారి. అది మే జూన్లోనే దొరుకుతుంది. తర్వాత మనకి ఎక్కడ అవైలబిలిటీ ఉండదు. కానీ ఈ థాయిలాండ్ ఎర్ర పనస మాత్రం సంవత్సరానికి 2 సార్లు కాస్తుంది అనమాట. ఇప్పుడు ఆగస్టులో మళ్ళీ పూత వచ్చింది కదండి, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ కల్లా ఫ్రూట్ రెడీ అయిపోతుంది. నవంబర్, డిసెంబర్ కల్లాను. మళ్ళీ జనవరి, ఫిబ్రవరి రెస్ట్ తీసుకొని మళ్ళీ మార్చి నుండి మళ్ళీ పూత ప్రారంభం వస్తుంది. ఇయర్లీ 2 టైమ్స్ మనకు ఫలితాన్ని ఇస్తుంది. ప్లస్ ఇవి ఎంత చిన్న చెట్లు ఉన్నా సరే కాపు కాసేస్తున్నాయండి. నేను లాస్ట్ ఫస్ట్ ఏప్రిల్ కల్లా అనేసరికి ఏమన్నాను, 1 ఇయర్ దాటిందండి, 1.5, 1 year 3 months 4 months కదా అన్నాను. అప్పటికి ఇప్పటికి చూడండి, ఈసారి అయితే 10 కాయలు వచ్చాయి మొత్తం. చెట్టు చుట్టూతా భలేగా కిందకున్నాయి. ప్రతి కాయని కూడా మేము తాడేసి పైకి లాగి కట్టుకోవాల్సి వచ్చింది. చాలా మంచి పనసండి ఇది. అందరూ కంపల్సరిగా మీ గార్డెన్లోని కొని తెచ్చుకొని పెంచుకోండి, నేను రికమెండ్ చేస్తున్నాను. ప్లస్ దీనికి నార్మల్గాను నేను కింద నేల మీద వేసాను. బహుశా కుండీలో కూడా వేస్తే రావచ్చు, పెద్ద కుండీలోని. నేను ఇంకో మొక్క కొని ట్రై చేస్తాను పెద్ద కుండీలో కూడాను. కానీ నేల మీద వేసింది ఎలాగైనా బాగుంటుంది. దీని పక్కన ఒక ద్రాక్ష ఉన్నా సరే దాన్ని బీట్ చేస్తూ ఇది బ్రహ్మాండంగా కాపు వస్తుంది. దీనికి నేనేం చేస్తానంటే మొన్ననే ఆ కాపు తీసిగానే జూలైలో ఏం చేశాను, మళ్ళీ చుట్టూతా తవ్వి మేకల పెంట, పశువుల పెంట అన్నీ వేసాము. వేయంగానే ఆ దాంతో మళ్ళీ ఇంప్రూవ్ అయ్యి ఇన్ని కాయలు వచ్చాయి. ఇప్పుడు నేను మొన్నను ఒక ఫెర్టిలైజర్ తయారు చేశాను కదండి, అది మళ్ళీ ఇచ్చాను. ఇస్తూ జీవామృతం ఇస్తూ OWDC పోస్తున్నాను. అంతకన్నా దానికి ఏమి ఎక్స్ట్రాగా ఇవ్వట్లేదు. ఇవి మళ్ళీ పళ్ళు మనకి నవంబర్ కల్లా రెడీ అవుతాయి. అయ్యేటప్పుడు మీకు మళ్ళీ వీడియో చేసి చూపిస్తాను.
ఈ పనస చెట్టు ఎలాగుంది, దీని మీద మీ అభిప్రాయం చెప్పండి. మీకు నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది నాకు రెండో పంట, పనస రెండో పంట అండి. ఇయర్లో సెకండ్ టైం వస్తుందన్నమాట. అవి 10 కాయలు వచ్చాయి. ముందుసారి 6 కాయలు 7 కాయలు వచ్చాయి, ఈసారి 10 కాయలు వచ్చాయి. చాలా హ్యాపీగా ఉన్నది. మీరంతా కూడా ఇది తప్పకుండా పెంచుకోండి. దీని మీద, ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా నా వీడియోని షేర్ చేయండి. చాలా ఈజీగా పెంచవచ్చండి పనస చెట్టుని, ఏం కష్టం లేదు అసలు. చూసారా చెట్టు కూడా ఎంత నిగనిగలాడుకొని పచ్చగా ఉంటుంది, ఎప్పుడు పచ్చడి ఆకులు. ఈ ఆకులు కూడా మనకు ఉపయోగమే. ఇందులోని మనం ఇడ్లీ పిండితో ఇడ్లీది పెట్టుకొని చుట్టుకొని పెట్టుకుంటే ఈ ఆకుల్లో ఉన్న రసం కూడా లభిస్తుంది. Okay friends, thank you.